Ram Charan global star Ram Charan birthday సందర్భంగా నెల రోజుల ముందు నుంచి అభిమానులు చేసిన కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎట్టకేలకు మార్చి 27న ram charan birthday వేడుకలు ఘనంగా నిర్వహించారు అభిమానులు. ఇక ram charan పుట్టినరోజు సందర్భంగా ఉదయాన్నే కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మరోవైపు ram charan అభిమానులు సేవా కార్యక్రమాలు కొనసాగించారు. ram charan అమ్మ సురేఖ కూడా ప్రత్యేక వంటకాలతో అన్నదానం కూడా నిర్వహించారు. ఇక సినీ రాజకీయ ప్రముఖులు చాలా మంది విషెస్ తెలియజేశారు. అయితే ఇక ram charan birthday సందర్భంగా ఆయన భార్య అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట. రామ్ చరణ్కు ప్రేమగా ఊహించని గిఫ్ట్ ఇచ్చిందట ఉపాసన. ఆమె ఇచ్చిన గిఫ్ట్ గురించి స్వయంగా ram charan ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, అదేంటో ఇప్పుడు చూద్దాం. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ram charan ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ, నా దగ్గర చాలా గుర్రాలున్నాయి. అయితే నా బర్త్డే సందర్భంగా ఉపాసన ఇచ్చిన గిఫ్ట్ మర్చిపోలేనిది. అదేంటో కాదు, పోనీ అనే గుర్రంని గిఫ్ట్ ఇచ్చింది. దాని వయసు 5 సంవత్సరాలు. అది ఇంట్లోనే పెరుగుతుంది. ఇంటికొచ్చిన ప్రతి ఒక్కరూ దాన్ని చూసి షాక్ అవుతారు. ఇప్పటికీ అది నా దగ్గరే ఉందని చెప్పుకొచ్చాడు. ఇక సినిమా ఇండస్ట్రీలో వస్తున్న రూమర్స్ మీద ఆయన కూడా స్పందించాడు. ఉపాసన తనకు మంచి ఫ్రెండ్ అని, ఏ రోజు మేం పెళ్లి ప్రేమ గురించి ఆలోచించలేదు, కానీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచన వచ్చింది. నేనే ఫస్ట్ ప్రపోజ్ చేశా. ఇక ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తనకు అలాంటి థాట్ ఉందని అప్పుడే అర్థమైందని తెలిసింది. ఇద్దరం అనుకున్నాక నాన్నకు చెప్పామంటూ వెల్లడించారు చరణ్. ఇక Ram Charan first cinema heroine Neha శర్మతో వచ్చిన రూమర్ గురించి కూడా స్పందించారు. తనతో పెళ్ళైనట్లు రూమర్ వచ్చింది, అది విని నేను షాక్ అయ్యా. ఇంట్లో వాళ్ళు మాత్రం నువ్వేం ఫీల్ అవ్వకు, అలాగే వస్తాయని చెప్పారు. మొదటి సినిమాకే షాకింగ్ రూమర్ వచ్చిందంటూ చెప్పుకొచ్చారు. ఇక ఉపాసనకు ఇలాంటి విషయాల్లో క్లారిటీ ఉంది, ఆమెకు చెప్పాల్సిన అవసరం లేదని స్పష్టం చేశాడు చెర్రీ. నేను ఉపాసన ఫ్రెండ్స్ కాబట్టి నా గురించి ఉపాసనకు, తన గురించి నాకు బాగా తెలుసు. సో మా మధ్య అండర్స్టాండింగ్ ఎక్కువ. ఎలాంటి విషయాల్లో కూడా మనస్పర్ధలు రావు. నేను లక్కీ, ఎందుకంటే నాకంటే ఎక్కువగా తనే ప్రేమిస్తుంది. ఫ్రెండ్గా తెలుసు, కానీ భారీగా నా ఫ్యామిలీలోకి వచ్చాక అందరితో కలిసిపోయింది. మా నాన్నగారు ఆమె ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. ఇది ఇప్పటి వీడియో కాదు, గతంలో ఉపాసన చెర్రీకి ఇచ్చిన గిఫ్ట్ ఇది. ram charan birthday కావడంతో ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. ఉపాసన చెర్రీ కోసం గుర్రాన్ని గిఫ్ట్గా ఇచ్చిందని ఫ్యాన్స్ ట్రెండింగ్ చేస్తున్నారు, ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు. ఇక చెర్రీ బర్త్డే రోజు క్లింకారా ఫోటో రివీల్ కావడం కూడా మరో విశేషం.